Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సోషల్ మీడియాలో చాలామందికి కావలసినటువంటి వ్యక్తి నల్ల శ్రీను గారు అని ఉన్నారు. ఆయన ఒక చిన్నపాటి వ్యాసం రాశారు. ఇది చాలామందికి, అన్ని రకాల రాజకీయ పార్టీల కార్యకర్తలకి కూడా ఉపకరించేది, ఉపయుక్తంగా ఉండేది. రేపన్న రోజు పోలీస్ స్టేషన్లకి వెళ్లకుండా, ఎవరి మీద తప్పుడు విమర్శలు, తప్పుడు ప్రచారాలు చేయకుండా ఉండేలాగా చాలామందికి ఇది చెప్పేటువంటిది. అయితే దీనికి టైటిల్ మాత్రం నేనే పెట్టుకున్నానండి, ఒక సోషల్ పురుగు ఆత్మ వ్యధ అని. It doesn't mean that derogatory comment కాదు ఆయన మీద చేసింది, ఇది ఇంకొకటి మీద చేసేది కాదు. సోషల్ పురుగులమే మనమందరూ కూడా ఈరోజు social media తప్పితే ఇంకా వేరే ఏం పట్టించుకోవట్లే ఎక్కువగా. సో జనబాహుళ్యంలో ఉన్నటువంటి పదాన్నే నేను కూడా వాడడం జరిగింది. అనేక మంది వ్యక్తిత్వ వికాస నిపుణులు, మానసిక వికాస నిపుణులు అందరూ కూడా చెప్పేటువంటిది మనిషి సోషల్ పురుగు అయిపోయారు అని చెప్తున్నారు. సో అందులో భాగంగానే ఇది ఆయన రాసింది. నన్ను జైల్లో వేస్తే ఒక పుస్తకం రాస్తా, దానికి ముందు మాట ఇలా ఉంటుంది. ముందు మాట మాత్రమే సుమా. నీకు సంబంధం లేని వ్యక్తుల కోసం, పార్టీల కోసం నోటి దూలతో నువ్వు వాగిన చెత్తవాగుడు ఫేస్బుక్ పేజీలో దాక్కుని ఉండే ఉంటుంది. నూనె అరువు గిన్నె ఎరువు తెచ్చుకుని వండుకుని తినే నీ బ్రతుక్కి నరేంద్ర మోడీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్, జగన్, లోకేష్ గురించి పోస్టులు అవసరం లేదని గుర్తించాలి. నీకెంతో జ్ఞానం ఉండొచ్చుగాక, నువ్వు మూసుకొని నీ పన్ను నువ్వు చేసుకో. సడన్గా పోలీసులు రమ్మంటే పెట్రోల్కి డబ్బులు లేని నీకు, రిపీట్, సడన్గా పోలీసులు రమ్మంటే పెట్రోల్కి కూడా డబ్బులు లేని నీకు దేశ ఆర్థిక వ్యవస్థ మీద ఆందోళన అవసరం లేదు. అప్పట్లో అన్న ఒక్కడే కొట్టించాడు, ఇప్పుడు ముగ్గురు కొట్టిస్తారు. పొత్తులో భాగంగా ఎక్కడా లెక్కల్లో అన్యాయం లేదు. ఇంట్లో ఖాళీగా తిని పడుకో తప్పించి లేనిపోని గొడవలు తెస్తే నీకు విడాకులే అని పెళ్ళం కూడా తిట్టే పరిస్థితి త్వరగా రావచ్చు. ఇంత చేసి మమ్మల్ని ఆదుకోండి అంటే మెడ పట్టుకుని గెంటేసే పరిస్థితి ఎందుకు మనకి? ఫైనల్గా రోడ్డు మీద మురికిగా ఉన్న వాళ్లను ముద్దులు పెట్టుకున్న నాయకులు, ఇది చాలా బాగా నచ్చింది నాకు. రోడ్డు మీద మురికిగా ఉన్న వాళ్ళని ముద్దు పెట్టుకున్న నాయకులు మిమ్మల్ని పట్టించుకోరు. పోలీసులు కొడుతూ ఉంటే వాళ్ళ కాళ్ళు వదలకండి, వదిలితే ఇంకో నాలుగు దెబ్బలు ఎక్కువే పడతాయి. ఇది ఆయన చెప్పినటువంటిది ముందు మాట మాత్రమే సుమా. సో సోషల్ ప్రూఫ్గా ఉన్నాం మనం, సోషల్ మీడియాలోనే జీవితం గడిచిపోతుంది. ఫైన్, తప్పులేదు, అవేర్నెస్ క్రియేట్ చేయడం తప్పులేదు, మంచి చెప్పడంలో కూడా తప్పులేదు. కానీ నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుంది అనే మాట ఎంత గొప్పదో, అలాగే నీ మాట మంచిదైతే నీ చుట్టూ ఉన్న సమాజం కూడా మంచిగానే ఉంటుంది. లేదు నాకు నచ్చినట్టు మాట్లాడడం కాదు, నచ్చినట్టు మాత్రమే మాట్లాడడం కాదు, ఇంకొకరిని నొప్పించకుండా మాట్లాడాలి.
తప్పుడు వార్తలు ప్రచారం చేయకూడదు. మీరు భజన చేస్తారా, తప్పు లేదు. నా లీడర్ నాకు దేవుడే, తప్పే లేదు. నా లీడర్ నాకు దేవుడు కాబట్టి ఎదుటివాడు దెయ్యం అనేటువంటి మాట వస్తే ఖచ్చితంగా అక్కడ దానికి రియాక్షన్ అనేది ఉంటుంది. సో అటువంటిది ఉండకూడదు. ఎవరి భజన వాళ్ళు చేసుకోండి, తప్పే లేదు. కానీ ఇంకొకళ్ళ వ్యక్తిత్వ హననం చేస్తాం, ఇంకొకళ్ళని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాం, వార్తని వార్తలా కాకుండా మా ఇష్టం వచ్చినట్టుగా మేము మాట్లాడతాం, ప్రతి దాంట్లోనూ తీసుకొచ్చి ఏదో ఒక విమర్శ పెట్టి అది కూడా ఏంటంటే చాలా డెరోగేటివ్గా విమర్శ చేస్తాం, నోటికొచ్చినట్టు బూతులు తిడతాం, తప్పుడు అర్థాలు ఆపాదిస్తాం, తప్పుడు ప్రచారాలు చేస్తామంటే పోలీసులు పిలుస్తారు. ఆయన చెప్పినట్టుగానే పోలీసులు రమ్మంటే విచారణకి పెట్రోలుకు కూడా డబ్బులు లేని నీకు దేశ ఆర్థిక వ్యవస్థ మీద ఆందోళన అవసరమా? అవసరమా? రాజకీయ నాయకులు, సినిమా యాక్టర్లు అందరూ బాగానే ఉంటారు. వాళ్ళు చెప్పేది కూడా అదే, పైన మేము బాగానే ఉన్నాం రా, మీకెందుకురా, మీకెందుకురా ఈ గొడవలు, వాళ్ళని మేమేమన్నా తిట్టమని చెప్పామా? లేదు, మీరే తిడుతున్నారు, ఎందుకు మీకు అదంతా? అందరూ బాగుండాలని మేము అనుకుంటుంటే మీరు మాత్రం ఎందుకు విడిపోయి మమ్మల్ని విడగొట్టేలా చేస్తున్నారు అని చెప్పి సినిమా నటులు కూడా అడుగుతున్నారు. Fan wars. ఇక్కడ రాజకీయాల్లో కూడా అంతే, విమర్శ సద్విమర్శగా ఉండాలి, అంతేగాని ఇష్టం వచ్చినట్టు నోరేసుకుని పడిపోతాం, మా ఇష్టం వచ్చింది మేము తిడతాం, ఇష్టం వచ్చినట్టు వాగుతాం. ఎవడో వాగిందాన్నైనా సరే, నాకు ఆ ఉద్దేశం లేకపోవచ్చు, కానీ ఎవడో వాగాడు, వాగిందాన్ని తీసుకొచ్చి నేను కూడా సోషల్ మీడియాలో స్ప్రెడ్ చేస్తాను అనేది పరోక్షంగా అయినా సరే దాన్ని విమర్శించేలాగా లేదంటే తప్పుడు పని చేసేలాగా ఉంటే దానికి కూడా రేపు పొద్దున్న ప్రారబ్ధం అనుభవించి తీరాల్సిందే, అది ఎవరైనా ఎంత స్థాయి వ్యక్తులైనా కూడా. So I love this concept. ఆయన చెప్పినటువంటి ప్రతి మాట అక్షర సత్యమే. రోడ్డు మీద మురిగ్గా ఉన్న వాళ్ళని ముద్దు పెట్టుకున్న నాయకులు మిమ్మల్ని పట్టించుకోరు, పట్టించుకోరు. నిన్నేమైనా తిట్టమని చెప్పానా నేను అని అడుగుతారు మొహం మీద. నా నాయకుడి కోసం, నేను ప్రేమించే నాయకుడి కోసం, నేను అభిమానించే నాయకుడో లేదంటే సినీ కథానాయకుడో కథానాయకుడు ఎవరో ఒకళ్ళు ఎవరైనా సరే అభిమానులం వాళ్ళకి మేము అనుకునే వాళ్ళందరూ కూడా వాళ్ళ గురించి తప్పుడు వేలో వేరే వాళ్ళని కించపరిచేలా ప్రచారం చేస్తే ఎవరినైతే అభిమానిస్తున్నారో వాళ్ళు కూడా దగ్గరకు రారు, దగ్గరికి తీసుకోరు కూడా. ఎండ్ ఆఫ్ the day ఏమవుతుందంటే కుటుంబ కలహాలు వస్తాయి, ఆర్థికంగా చితికిపోతాం, కేసులు పడతాయి, కెరీర్ పోతుంది, జీవితం సర్వం నాశనం అయిపోతుంది. అర్థం చేసుకునే వాళ్ళకి అర్థం చేసుకున్నంత. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.